Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు దాబా స్టైల్లో egg kurma ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. ఇది ghee rice, jeera rice, naan, butter naan, chapati, phulka, puri ఇలాంటి వాటిల్లోకి చాలా రుచిగా ఉంటుంది. చపాతీ, గీ రైస్ ఇలాంటివి చేసుకున్నప్పుడు వాటిల్లోకి సైడ్ డిష్గా మంచి టేస్టీగా ఏదన్నా చెయ్యాలి అనుకుంటే ఇలా egg curry ట్రై చేసి చూడండి. ఫ్యామిలీలో అందరూ ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూపించేస్తాను చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక 8 ఉడికించుకున్న గుడ్లు తీసుకున్నాను. ఈ గుడ్లకి రెండు వైపులా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇలా కుక్కర్ని తీసుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో చేసి చూపిస్తున్నానండి. మీరు నార్మల్ ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. ఈ కుక్కర్ని కాస్త వేడి చేసిన తర్వాత దీంట్లో 2 టీ స్పూన్ల నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేయండి. నెయ్యి ప్లేస్లో మీరు బటర్ అయినా వేసుకోవచ్చు. అది కూడా వద్దు అనుకుంటే ఆయిల్ అయినా వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో 1 tea spoon Kashmiri red chilli powder. ఒకవేళ మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ లేనట్లయితే నార్మల్ కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఈ ఎగ్స్ కూడా వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఎగ్స్ని వేయించుకోండి. ఈ ఎగ్స్ ఇలా కొద్దిగా నెయ్యిలో వేయించడం వల్ల తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ 1 లేదా 2 నిమిషాలు వేగిన తర్వాత వీటిని తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే కుక్కర్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. ఈ గ్రేవీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మీకు ఇంత ఆయిల్ వద్దు అనుకుంటే కొద్దిగా తగ్గించుకొని అయినా వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక బిర్యానీ ఆకు, 3 లవంగాలు, 1 ఇంచు చెక్క, 3 లేదా 4 యాలకులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మసాలా దినుసులు లైట్గా వేగనివ్వండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కాస్త మెత్తబడితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లో ఒక 10 జీడిపప్పులు, మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మీడియం సైజు 2 టమాటాలని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా కొద్దిగా మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు కారం వేసుకోవాలి. మనం నెయ్యి వేసాం కదండి, నెయ్యి వేస్తే కారాన్ని తగ్గిస్తుంది కాబట్టి కారం కొద్దిగా ఎక్కువే వేసుకోండి. అంటే మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి కర్రీకి తగ్గట్టు. నేనైతే 2 టీ స్పూన్లు వేసుకున్నాను. దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్ల దాకా ధనియాల పొడి వేసుకోండి.
దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాలన్నా ఉడికించుకోండి. ఎందుకంటే మనం టమాటా, ఉల్లిపాయ అన్నీ పచ్చివే వేసాం కదా, కాస్త పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకొని కలుపుకోండి. ఇక్కడ నాకు మరీ చిక్కగా అనిపిస్తుంది, అందుకని ఇంకొక హాఫ్ గ్లాస్ పోసుకున్నాను. ఈ వాటర్ కూడా పోసి ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఉప్పు కారం మీకు సరిపోయా లేదా టేస్ట్ చూసుకొని, సరిపోలేదా అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకొని ఈ కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 లేదా 3 విజిల్స్ రానివ్వండి. అదే మీరు నార్మల్ ప్యాన్లో చేసుకునే పని అయితే ఒక 10 నిమిషాల పైనే పడుతుంది ఉడికించుకోవడానికి. కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుందని నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు 2 లేదా 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒకసారి మొత్తం కలపండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్, 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకొని దీంట్లోనే 3 లేదా 4 పచ్చిమిరపకాయలు, అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకునే గుడ్లు వేసుకొని ఒకసారి నిదానంగా కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఈ గ్రేవీ అనేది కాస్త చిక్కబడేంత వరకు ఉడికించండి మూత పెట్టేసి. ఇప్పుడు ఒక 3 నిమిషాల తర్వాత కుక్కర్కి మూత తీసి చూస్తే మీకు ఆయిల్ ఇలా సపరేట్ అయి ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతే, దాబా స్టైల్లో egg kurma సింపుల్గా కుక్కర్లో ఎలా చేసుకోవచ్చో చేసి చూపించాను కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి నేను చెప్పిన వాటిల్లోకి సైడ్ డిష్గా తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనిపిస్తే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.